అక్క, ఏం చేస్తున్నావు అక్క?
అనిత, ఏం చేస్తుండేది? ఒక 2 మినిట్స్ ఆగి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఏం చేస్తున్నానని. Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ కూడా చూడండి, ఆన్లైన్ ఆర్డర్స్ అన్ని మీకు చూపిస్తానన్నా కదా, అన్ని ఓపెన్ చేస్తున్నాం. ఒక్కొక్క బ్యాగ్ లో ఏ డిజైన్ ఏం సెట్ చేయాలి, మగ్గం వర్క్ ఏమి, కంప్యూటర్ వర్క్ ఏమున్నాయని ఇవన్నీ కూడా ఆన్లైన్ ఆర్డర్స్ అండి. ఇక్కడ ఇంకా కొన్ని ఓపెన్ చేయని బ్యాగ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇటువైపు ఉండేటివన్నీ కూడా చూడండి. ఈ వైపు అన్ని కూడా మనకు ఆన్లైన్ ఆర్డర్స్. ఇవన్నీ ఓపెన్ చేసి ఎవరి బ్యాగులు ఏవి, వాళ్ళ డీటెయిల్స్ అన్ని రాసేసుకొని వాళ్ళకి ఏం వర్క్ చేయాలి, డిజైన్స్ ఉన్నాయా, ప్యాటర్న్స్ ఉన్నాయా, మగ్గం వర్క్స్ ఉన్నాయా, ఏమున్నాయి అనేసి అన్ని ఓపెన్ చేసుకొని ఒక్కొక్కటి డివైడ్ చేస్తున్నామండి. చూడండి, మనం మగ్గం వర్క్కి అనిత నేను ఏం చేస్తున్నాను అడిగావు కదా, ఇదిగో చూడు. ఈ నెక్ ప్యాటర్న్ రా, మనం ఇక్కడ ఏం మెటీరియల్ వాడాలి, ఏ కలరు, ఎలా బ్యాక్ హుక్స్ మనకి బ్యాక్ ఓపెన్, మగ్గం వర్క్ లో అయినా కూడా బ్యాక్ ఓపెన్, హ్యాండ్స్కి ఇలా స్కాలప్ వచ్చేసి లట్కన్స్ రావాలి. ఇవన్నీ కూడా మనం వర్కర్కి మార్కింగ్ చేసిస్తే చేసేసుకుంటారండి. ఇప్పుడు ఏ పని ఈజీగా జరగదు. మనం ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వర్కర్కి మొత్తం ఎక్కడ ఏ కలర్ వాడాలి. శారీ చూడండి, ఈ శారీ ఎంత బాగుందో మనకు. ఇవన్నీ కూడా మ్యారేజ్ ఆర్డర్ అండి. ఇవన్నీ డిఫరెంట్గా వచ్చేసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వాళ్ళు పంపారు. మనం వాళ్ళ డిజైన్కి తగ్గట్టుగా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ డిజైన్స్ డిఫరెంట్గా ఎలా చేస్తామో నెక్స్ట్ వీడియోలో వస్తాయి, తప్పకుండా చూడండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మా కష్టం ఎంత ఉంటుందో గుర్తించండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. చూడండి, ఇన్ని మాకు వచ్చిన ఆర్డర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి ఆన్లైన్ ఆర్డర్స్. ఇంకా బాక్స్ అయితే ఓపెన్ చేయలేదు. విజయ మేడం మనకి దివాకర ట్రావెల్స్కు కొరియర్ పెట్టారండి. మనకు అది 100 రూపీసే అవుతుందంట. మనం మామూలుగా ప్రొఫెషనల్ కొరియర్ పెట్టాలంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఆ ఆప్షన్ కూడా ఉంది చూడండి. ఆ అడ్రస్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, అది కూడా మీరు ఫాలో కండి. ఎక్కువ లగేజ్ ఉన్నప్పుడు అలా పంపినా కూడా మనకు సెట్ అయిపోతుంది. చూడండి, మనం ఈ ఒక్క శారీకి ఏ డిజైన్ చేయాలన్నా ఎంత కష్టం ఉంటుందో. మా కష్టం గుర్తించి మా ఛానల్ ఫాలో అవుతూ లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye bye friends.